అలాగే తీయు.
హాయ్, అందరూ ఎలా ఉన్నారు?
నాకు అవ్వదమ్మా, ఒక హ్యాండ్ నాకు.
బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి పాలకూరతో పకోడీ అనమాట. చూసేయండి ఇక్కడ ఏమేమి వేయాలో ముందుగా ఇంగ్రీడియంట్స్ చూడండి. పాలకూర అలాగే ఒక ఉల్లిపాయని నేను కట్ చేసుకున్నాను, ఒక ఆనియన్ని నిడువుగా కట్ చేసుకోవాలి.
ఆపు.
అలాగే కొంచెం ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ సోంపు, అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 ఎండుమిర్చి కారం గల వేసేసుకొని
లైట్ సౌండ్
నిలువుగా పెడితే ఇంకా కనిపిస్తాయి.
అందులో సాల్టు,
ఆపేసి
అలాగే ఇంకా కారం, కొంచెం గరం మసాలా అవన్నీ వేసేసుకోవాలి.
జస్ట్
అవన్నీ వేసుకున్నాక నేనైతే ఈ బౌల్ సరిపోద్ది అనుకున్నా, సరిపోలేదు. మళ్ళీ వేరే బౌల్లో వేసి అందులో ఒక 2 స్పూన్స్ వరిపిండి, అలాగే కొంచెం శనగపిండి, మనకి ఎంత కావాలో అంత శనగపిండి అనమాట.
ఆపేసి
నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. ఆ పిండి మొత్తం అలాగే వేసిన మసాలాలు కూడా అన్నీ ఆకుకూర
సౌండ్ వేరేలా వస్తుంది.
పైకి ఎత్తు, కాస్త పైకి ఎత్తుకో.
కలిసిపోయేలాగా బాగా కలపాలన్నమాట. వాటర్ వేయకుండా కలపాలి, వాటర్ అస్సలు యూస్ చేయకూడదు. ఫస్ట్ మొత్తం పిండి కింద మీద అంతా ఆకు పట్టుకున్నాక అప్పుడు మనకి ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ వేసుకోవాలి.
ఆపురా. నువ్వు ఒత్తు వీడియో తీస్తావనేసి దీనికోసమని ఉంచాను, అందుకే.
చూసారా, ఇక్కడ జస్ట్ ఒక 2 స్పూన్స్ వాటర్ వేసాను.
లేదంటే ఇందాక వేసేసేదాన్ని.
మన చెయ్యి తడిసేలాగా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు.
మీరు వచ్చేసరికి రెడీగా ఉంచాను.
ఎప్పుడు రొటీన్గా ఉల్లిపాయతోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఆకుకూరలతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
ఆపురా, ఎందుకలా?
అలాగే పిల్లలు కూడా ఆకుకూరలు సరిగ్గా తినరు కదండి, ఇష్టపడరు కదా ఆకుకూరలు. అలాంటి వాళ్ళకి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్ ఐటమ్ లాగా ఇలా చేసి పెట్టామనుకోండి, వేడివేడిగా వాళ్ళు కూడా ఏదో వెరైటీగా ఉందని తింటారనమాట.
ఎంత వస్తుందమ్మా ఇది?
ఇది చూపి,
వేరే వీడియో చేసినప్పుడు రావా?
ఈ పకోడీ కూడా మేము
పైకి చూపి,
షా.
ఎక్కడ తిన్నామంటే, నేను ఎక్కడైనా బయట ఏదైనా టేస్ట్ చేస్తే ఎమ్మటే ఎమ్మటే అంటే కాదు, ఎప్పుడైనా స్నాక్ ఐటమ్ చేయాలనుకుంటే పలానా దగ్గర తిన్నాం కదా, ఆ ఐటమ్ ఏంటా అని ఏమేమి ఉంటాయని చెప్పి చూసుకొని చేస్తాను అనమాట.
అయిపోయిందిరా. జస్ట్ నెట్ రాదు.
ఈ నేను ఇప్పుడు చేస్తున్న పకోడీ వచ్చి అమలాపురంలో మేము ఉన్నప్పుడు గడియా స్తంభం దగ్గర ఒక అతను చేస్తారు.
చూపి.
అమలాపురంలో ఎక్కువ అక్కడే దొరుకుతుంది. ఈ చిరుతిళ్ళు అవన్నీ కూడా ఎక్కువ ఇలా బండ్ల మీద అక్కడ పకోడీలు అక్కడ తక్కువ అనమాట. ఏం కావాలన్నా గడియా స్తంభం దగ్గర దొరికేది.
ఆపు, ఒక నిమిషం ఆపు, ఆపు, ఒక నిమిషం
ఎప్పుడైనా పిల్లలకి స్నాక్స్ లేనప్పుడు నేను స్కూల్కి స్నాక్స్ 4 గంటలకు ఇవ్వాలంటే అక్కడే తీసుకునేదాన్ని అనమాట. అక్కడ ఎక్కువ తోటకూర, ఇలా పాలకూర, అన్ని ఆకుకూరలతో మిక్సింగ్ పకోడీ ఆయన చేసేవాడు.
చాలు.
ఆయన దగ్గర ఎక్కువ ఆకుకూరలతోనే దొరుకుతాయి అన్నమాట. సో నాకు మొన్న పాలకూర తెచ్చినప్పుడు పాలకూర ఎగ్ బుర్జీ చేశాను, అది షార్ట్స్లో పెట్టాను, వీడియో చూడండి. అయితే కొంచెం ఆకుకూర ఉంచాను అనమాట, పిల్లలకి ఇంకా ఎలాగో స్నాక్స్ ఏం లేవు కదా, తర్వాత రోజు చేద్దామని చెప్పి నిన్న సాయంత్రం చేశానండి.
చాలులేరా వచ్చేది.
చాలా అంటే చాలా బాగా టేస్ట్ వచ్చింది, చాలా బాగుంది. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎందుకు వెనక్కి